హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మనం టేస్టీగా సింపుల్గా ఆనియన్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు లేదంటే లంచ్ బాక్స్ త్వరగా తయారు చేయాలి అనుకున్నప్పుడు ఇలా మీరు ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. దానికోసం నేను ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక మూడు పచ్చిమిర్చి, స్పైసెస్. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకున్నాను. దాంట్లో నేను కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి రెండు వేసుకున్నాను. ఇప్పుడు దాంట్లో స్పైసెస్ అన్నీ వేసేసుకుందాం. చెక్క, మొగ్గ, యాలకులు, బిర్యానీ పట్ట అన్నీ వేసుకొని ఫ్రై చేసుకుందాం. వీటితో పాటు కొంచెం జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసి ఫ్రై చేసుకుందాం. చూడండి, ఆనియన్ చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. దీంట్లో ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లో మనం దంచి పెట్టుకున్న అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుంటున్నాం. అప్పటికప్పుడు దంచి వేసుకోండి, స్మెల్ చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో మనం పసుపు, కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, రుచికి తగినంత ఉప్పు వేసి కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ కప్ పెరుగు వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర, పుదీనా వేసి కలుపుకుందాం. నేను ఈ పులావ్కి నార్మల్ రైసే తీసుకుంటున్నాను. ఈ కప్తో రెండున్నర కప్పు వేసుకున్నాను. ఇలా కడిగి పెట్టేసుకున్నాను. ఇది ఇప్పుడు దాంట్లో వేసి కలుపుకుందాం. వాటర్ పడకుండా వేసుకోండి. ఇది ఒకసారి కలిపేసుకుందాం. దీన్ని ఒక నిమిషం పాటు అలాగే వదిలేసేయండి. నేను రెండున్నర కప్పు రైస్ తీసుకున్నాను కదా, నేను ఐదు కప్పులు వాటర్ వేసుకుంటున్నాను. నేను బియ్యం నానబెట్టుకోలేదండి, నేను కుక్కర్లో చేసుకోవట్లేదు, నార్మల్ గిన్నెలో చేసుకుంటున్నాను. దీన్ని ఒకసారి కలిపేసుకోండి. దీంట్లో కొంచెం నిమ్మరసం వేద్దాం. ఈ టైంలో ఉప్పు చెక్ చేసుకొని వేసుకోండి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి.
మీరు కుక్కర్లో చేసుకునే పని అయితే రెండున్నర కప్కి నేను ఐదు వేసుకున్నాను కదా గిన్నెలోకి, మీరు ఫోర్ అండ్ హాఫ్ కప్పు వేసుకోండి. అదే మీరు బియ్యం నానబెట్టుకున్నట్టయితే నాలుగు కప్పులే వేసుకోండి. కుక్కర్లో ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ప్రాసెస్ అంతా కూడా సేమేనండి. అదే మీరు నానబెట్టుకున్న బాస్మతి రైస్ కానీ తీసుకుంటే వన్నంగాలు కప్పే వేసుకోండి. వాటర్ ఒక కప్పు రైస్కి సరిపోతుంది. చూడండి, ఆనియన్ పులావ్ రెడీ అయిపోయింది. దీన్ని ఒకసారి కలిపేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. చూడండి, పొడి పొడిగా చక్కగా వచ్చింది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు లంచ్ టైంలో ప్రిపేర్ చేసుకునే పని అయితే దీన్ని చాలా త్వరగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లో ఆనియన్ చట్నీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టపడి తింటారు. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.